Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సేనతో సేనాని కార్యక్రమాన్ని విశాఖలో తలపెట్టినటువంటి Andhra Pradesh deputy CM Janasena chief Pawan Kalyan గారు నిన్న వారి పార్టీ సభ్యులతో జరిగినటువంటి సమావేశంలో మాట్లాడుతూ సుగాలి ప్రీతి కేసుకి సంబంధించి చాలా ఆవేదనకి లోనయ్యారు. ఆయన మాట్లాడిన ప్రతి మాటలో కూడా ఒక ఆవేదన కనిపించింది. అలాగే ఒక తాపత్రయం, ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసుని ఛేదించాలనేటువంటి ఒక తాపత్రయం కనిపించింది. అయితే దీంట్లో జరిగినటువంటి వాస్తవాల్ని చెప్తూ ఆయన మాట్లాడినటువంటి తీరు ప్రతి ఒక్కళ్ళని ఆలోచింపజేస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అండ్ ముఖ్యంగా నిన్న సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ సెప్టెంబర్ 4 డెడ్ లైన్ ఇచ్చి మరి ఆ లోపల ఈ కేసులో ఎటువంటి చర్యలు తీసుకోకపోతే అప్పుడు మా కార్యాచరణ వినిపిస్తాము అంటూ పవన్ కళ్యాణ్ మీదే తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడం నిజంగానే శోచనీయం. నేను ఇక్కడ వారిని తప్పు పట్టట్లేదు, ఎందుకంటే కుమార్తెని కోల్పోయినటువంటి ఆవేదన, ఆక్రందన, ఆక్రోశం అనేది ఆవిడకు ఉంటుంది. తల్లిగా ఆవిడ పెయిన్ ఏంటనేది నేను అర్థం చేసుకోగలను, నేనే కదా ఎవరన్నా అర్థం చేసుకోగలను. కానీ జరిగినటువంటి వాస్తవాలు ఏంటనేది ఆవిడకి కొన్ని తప్పుదారిలో అర్థమయ్యేలాగా మిగతా వాళ్ళు చేసినటువంటి ప్రాపగాండాకి ఈరోజు పవన్ కళ్యాణ్ మూల్యం చెల్లించాలా, ఆయన అవమాన భారం భరించాలా, ఎందుకు ఏంటనేది ఒక్కసారి మనం చూసినట్టయితే ఆగస్టు 18, 2017 సంవత్సరం రాష్ట్ర విభజన జరిగిన మూడేళ్ల తర్వాత 15 ఆగస్టు వేడుకలు అయిపోయిన మూడో రోజు 18వ తేదీన ఒక అక్రమం చోటు చేసుకుంది. ఇక్కడ కర్నూలులో ఉన్నటువంటి ఒక స్కూల్లో హాస్టల్లో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని సుగాలి ప్రీతి సీలింగ్ ఫ్యాన్కి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది అన్నారు. సరే, దానికి సంబంధించి అప్పటి ప్రభుత్వం దర్యాప్తుకు ఆదేశించింది. దర్యాప్తుకు ఆదేశించిన తర్వాత 2 ఏళ్ళు టైం పట్టింది. 2 ఏళ్లలో ఎన్నికలు వచ్చేసాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. Before going to that government ఈ 2 ఏళ్లలో ఏం జరిగింది, అటాప్సీ రిపోర్ట్స్ ఉన్నాయి, మొత్తం అన్నీ వచ్చింది. దానికి తర్వాత ఆ 2 ఏళ్లలో జరిగినటువంటి జాప్యం, అందులో ఉన్నటువంటి ముగ్గురిని అరెస్ట్ చేశారు. స్కూల్ ప్రిన్సిపల్ కావచ్చు, ఆ తర్వాత వాళ్ళిద్దరు కుమారులు కావచ్చు. రేప్ అండ్ మర్డర్ జరిగింది అనేటువంటిది తల్లిదండ్రుల ఆరోపణ. దీన్ని బయటికి తీసుకొచ్చినటువంటిది పవన్ కళ్యాణ్ గారే. ఆ కేసులో మరి ఇన్వాల్వ్ అయింది ఎవరు, ఎందుకని వాళ్ళకి ఇప్పటిదాకా శిక్షలు పడలేదు అన్నటువంటి పాయింట్ వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి బెయిల్ వచ్చింది, ఎవరినైతే అప్పుడు అరెస్ట్ చేశారో వాళ్ళకి బెయిల్ కూడా వచ్చింది. మరి దీంట్లో ఉన్నటువంటివి ఏంటి? సో దీనికి పవన్ కళ్యాణ్ గారు అప్పట్లోనే చెప్పారు, 2 లక్షల మంది దాదాపుగా సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు పర్యటన నేపథ్యంలో జనం గుమికూడడం జరిగింది. స్పష్టంగా హామీ ఇచ్చారు, సుగాలి హత్య కేసు ఏదైతే ఉందో సుగాలి ప్రీతిది, దాన్ని ఖచ్చితంగా ఛేదిస్తాం, శిక్ష పడేలా చేస్తామని హామీ ఇచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద విచారణకు ఆదేశించింది. కానీ విచారణ అనేది ముందుకు వెళ్ళకపోవడంతో దాన్ని సిబిఐకి అప్పగించాలి, సుగాలి ప్రీతి హత్య కేసుని సిబిఐకి అప్పగిస్తున్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, అంటే ప్రతిపక్షంలో ఉన్నాడే సిబిఐకి అప్పగించాలి, రాష్ట్ర ప్రభుత్వ పోలీసుల మీద నమ్మకం లేదు అంటూ మాట్లాడినటువంటి వ్యక్తి సిబిఐకి అప్పగించారు అని చెప్పారు. పాపం ఆ తల్లిదండ్రులకు తెలిసింది ఇక్కడ వరకే.
సిబిఐకి ఇచ్చేశారు కదా, విచారణ జరుగుతుంది కదా అని. కానీ సిబిఐ వాళ్ళు రాలేదు. సిబిఐ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి లేఖలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు, కన్సెంట్ ఇవ్వలేదు వాళ్ళు. మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి కన్సెంట్ రాలేదు, అలాగే మాకు ఉన్నటువంటి కేసులతోటే తలకాయ నొప్పి బాగా ఉంది, ఇప్పుడు కొత్త కేసులు మేము టేకప్ చేయడానికి లేదు అంటూ ఆ రోజు సుప్రీంకోర్టులో 2020 సంవత్సరంలో దీనికి సంబంధించి సిబిఐ వాళ్ళు కోర్టులో చెప్పారు. అప్పుడు దానికి సంబంధించి మా దగ్గర తగినన్ని వనరులు లేవు అంటూ ఫిబ్రవరి 12న కోర్టుకి సిబిఐ తెలిపింది. ఇప్పటివరకు ఉన్నటువంటి విషయాలు మనం చూసినట్లయితే 2020లో. దానికి ఇప్పుడు ఈ సంవత్సరమే చెప్పింది. ఈ సంవత్సరం ఫిబ్రవరిలోనే సిబిఐ కేసు ఇదంతా కూడా అయ్యింది. వాళ్ళు చెప్పారు ఇప్పటిదాకా ఆ రోజు జరిగినటువంటిది ఏంటి అనేది మీరు కావాలనుకుంటే గతంలో నేను మొదట్లో పనిచేసినటువంటి ఛానల్లో దీని మీద చాలా క్లియర్గా ఒక వీడియో చేశాను, మీరు అది చూడండి. సుగాలి ప్రీతి హత్య కేసులో అసలు ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి సిబిఐ కన్సెంట్ ఇచ్చారా లేదా అన్నటువంటి వివరాలు. కానీ సిబిఐకి కన్సెంట్ వీళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు అసలు ఎటువంటి లెటర్ కూడా పంపలేదు. పంపాము, సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేస్తోంది, చేయడానికి సంసిద్ధతగా ఉంది అని ప్రచారం మాత్రం చేసుకున్నారు. చేసేసాం మేము, సిబిఐ వచ్చేస్తుందని చెప్పుకున్నారు. కానీ ఆ దస్త్రాలన్నీ కూడా రాష్ట్రంలోనే ఆగిపోయి సిబిఐ వాళ్ళ దాకా వెళ్ళలేదు అనేది వాస్తవం. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తప్పే ఉంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు అసలు మరి సుగాలి ప్రీతి తల్లిగారు ఎందుకని బహిరంగంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకని దీన్ని చర్యలు తీసుకోవట్లేదు, లేదంటే అప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, లేదు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రానికి వెళ్ళి హోంమంత్రి గారితో చెప్పి సిబిఐ వాళ్ళకి రికమెండ్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసులో ఇది కావాలి అని ఎందుకు చేయలేదని ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేకపోయారు పాపం. సరే, 5 ఏళ్ల కాలగమనంలో గడిచిపోయింది, ప్రజలు విస్పష్టమైన తీర్పిచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే 100 రోజుల్లోనే పూర్తి చేస్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మాట వాస్తవం. కానీ ఆ తర్వాత జరిగింది ఏంటి? ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ప్రతిదానికి బ్లేమ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ రోజు 33,000 మంది, దగ్గర దగ్గరగా 30,000 మంది ఆడపిల్లలు, మహిళలందరూ కూడా మిస్ అయ్యారు రాష్ట్రంలో అన్నటువంటిది ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం ఆయన చెప్తే వాళ్ళు ఎక్కడున్నారో అంటే చెప్పాలని కేసులు పెడతారు ఆయన మీద. ఎన్సీఆర్బి రిపోర్ట్లో కేంద్ర హోంమంత్రి ఇచ్చారు కదా రిపోర్ట్, అది హోంశాఖ ఇచ్చింది, పెడతారా కేసు ఇప్పుడు హోంశాఖ మీద? అందులో ఎలా మిస్ అయ్యారు, ఏంటి మిస్సింగ్ గల కారణాలు ఏంటి అన్నటువంటి దాని మీద, వాలంటీర్లు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అన్న దాని మీద, వాలంటీర్లు అంటే 2,40,000 మంది కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అని పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు, ఆ రోజు చెప్పలేదు. కానీ దాన్ని అంటే పర్సెప్షన్ is everything అని ఒక సేయింగ్ ఉందండి. మనం ఏదైతే అర్థం చేసుకుంటాం, మనకు అర్థమైంది మాత్రమే నిజం అనుకుంటాం, కానీ అసలు వాస్తవాన్ని మనం పట్టించుకోం. వాస్తవం వేరుంటుంది, మనకు అర్థమయ్యేది ఒకటి ఉంటుంది అన్నట్టు. సో అలాగే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాంట్లో కూడా 33,000 మంది అంటే ఎస్, దాంట్లో మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, కిడ్నాప్ జరిగినటువంటి వాళ్ళు ఉన్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది అనేక దేశాలకి, వ్యభిచార కూపాల్లోకి నెట్టబడినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు 9 రోజుల్లోనే, కూటమి గెలిచిన 9 రోజుల్లోనే జమ్మూ కాశ్మీర్ నుంచి ఒక బాలికని అవి ఏ విధంగా ట్రాక్ చేసి వెనక్కి రప్పించారో అందరికీ తెలిసినటువంటిది. అలా ఎన్నో కేసులు సాల్వ్ అయ్యాయి, ఎన్నో కేసులు సాల్వ్ అయ్యాయి. కొంతమంది ప్రేమ పెళ్లిళ్ళ వ్యవహారాలతో వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, కొంతమంది సినిమా అవకాశాల కోసం, లేదంటే ఉద్యోగ అవకాశాల కోసం, లేదంటే ఈ ఇతరత్రా ఉన్నటువంటిది ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ మీద కోపంతో వెళ్ళిపోయినటువంటివి, మతిభ్రమించి కొంతమంది వెళ్ళిపోయినటువంటివి, ఇలా ఎన్నో కేసులు, మొత్తం 33,000 కేసులు నమోదయ్యే మిస్సింగ్ కేసులు అనేది NCRB, national crime records bureau వాళ్ళు చెప్పినటువంటి విషయం.
అటువంటి పవన్ కళ్యాణ్ నిబద్ధతని ప్రశ్నిస్తారు. సరే, రాష్ట్రం గాడిన పడుతోంది, ప్రతిరోజు ఒక అబద్ధ ప్రచారాన్ని తీసుకొస్తూ ఉంటే కూటమి నేతలందరూ కష్టపడేది అందరూ నేను అనండి, ఎందుకంటే అందులో కొంతమంది మీద చాలా అవినీతి ఆరోపణలు, అక్రమ ఆరోపణలు అనేవి ఉన్నాయి. వాటిని డెఫినెట్గా మనం కడగాల్సిందే, no doubt in that. So వీళ్ళందరూ కష్టపడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడు ఈ విధంగా నన్ను అంటే నేనేం మాట్లాడగలుగుతాను, ఇంకా నేను చేస్తానని చెప్పాను, చేసి తీరుతాను అన్నారు. దానికి సంబంధించి ఒకసారి నేను పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో అన్నది ఈ వీడియోలో చూడండి.
పాప సుగాలి ప్రీతి ఇష్యూ, పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా? అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి? ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు? ఈ రోజున ఆ గత ప్రభుత్వం 2019 2024లో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా? ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద. అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి, 2 చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం, ఏ ధైర్యం ఏది ఉంటుందో చెప్పండి ఎవరికైనా. మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకుని వచ్చాను, తీసుకున్నాను. నాకే సరదాన 2 లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు. సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది? ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జీవో రిలీజ్ చేశారు, మా దగ్గర నుంచి వెళ్ళింది, కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి, అక్కడ ఆపేశారు. హోంశాఖ నుంచి వెళ్ళింది, సెక్రటేరియట్లో ఎక్కడో ఇంక నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సిన అక్కడ ఆపేశారు. మేము హోంమంత్రికి మేము సిబిఐకి పంపిస్తున్నాం, పంపించేసాం అంటే లెటర్ చేశారు, లాక్ చేసి లాకర్లో పెట్టారు. ఇది జరిగింది. ఈ ప్రాసెస్లో ఏం చేశారు వాళ్ళకి, ఈ కేసు కొంచెం సెన్సిటివ్ కేసు కాబట్టి మీకు చెప్తాను. సుగాలి ప్రీతి నేను ఎందుకు కొంచెం సున్నితంగా మాట్లాడాలి ఈ విషయం మీద అంటే, మీకు ఒక అన్యాయం జరిగినప్పుడు, ఎవరికైనా ఒక అన్యాయం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే నాకు ఆ వ్యక్తికి శిక్ష పడాలి, ఇంకింతే ఉండాలి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైతే ఈ వెనకున్నారో, మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారు, గత ప్రభుత్వం ఎలా వచ్చారో, వాళ్ళు ఏం చేశారంటే మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు 2 లక్షల మంది మనం జనంతో తీసుకెళ్ళి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే, మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు, పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి. కర్నూలు రూరల్ మండలం దిన్నెదేవరపాడులో 5 ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది. ఆ గ్రామం కర్నూలు నగరానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకి అది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని 2 కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు. వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద 5 సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసిన ప్రభుత్వం. సెంటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది. పాప ఇద్దరి తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది. ఇది కాకుండా ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చినాయి. ఇవి కాకుండా నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదట చెప్పిన మాట, పాపకి న్యాయం జరగాలి, ఏమేం జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను. డీజీపీ గారికి పంపించాను, అప్పుడు డీజీపీ గారికి తిరుమలరావు గారు, అలాగే సిఐడి అధికారులకు చెప్పాను, ఉన్నతాధికారికి, హోమ్ మినిస్టర్ గారికి చెప్పాం. ఇవన్నీ చెప్తే పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు, ఎలా తారుమారు చేసి ఉండాలి, ఈ ఒత్తిడిలో వీళ్ళకి భూములు అవి ఇవి ఇచ్చేసి మరి ఏం చెప్పానో నాకు తెలియదు. కానీ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఈరోజు పోలీస్ చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళ డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు. ఇది వాస్తవం.
చూసారుగా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో అన్నది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.